శ్రీమాత్రే నమః. Virinchivani astro channel ప్రేక్షకులకి స్వాగతం. జనవరి 2026 మాస ఫలితాలు కానీ చూసుకుంటే సింహరాశి వాళ్ళకి ఈ జనవరి మాసము కాస్త అనుకూలత, కొద్దిగా వ్యతిరేకత అనేది కనపడుతోంది. అయితే ఈ మాసంలో వీళ్ళకి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అయితే కొద్దిగా శ్రద్ధ అనేది మాత్రం అవసరం. అలాగే ఎవరైనా సరే గవర్నమెంట్ పరీక్షలకు కానీ వాటికి కానీ రాస్తున్న వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. అలాగే వీళ్ళ ఆరోగ్యపరమైన లాభాలు ఉంటాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఆదాయపరంగా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీకు కొంత ఊరటనివ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గత మాసంతో పోలిస్తే ఈ మాసంలో కొద్దిగా ఖర్చులు అనేవి తక్కువగా ఉంటాయి. ఆ ఖర్చులు ఉన్నా కూడా ఉపయోగపరమైన ఖర్చులు చేయడం అనేది జరుగుతుంది. అంటే ఏదైనా ఒక వస్తువు రూపంలో కానీ లేకపోతే ఒక స్థిరాస్తి రూపంలో కానీ ఏదైనా కొనడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంత అనుకూలత అనేది ఉంటుంది. ఆదాయ మార్గాల కోసం కొత్త కొత్త మార్గాలు వెతుకుతారు, అవన్నీ కూడా ఫలించడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే బ్యాంక్ లోన్స్ వీటి గురించి అప్లై చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన బాకీలు కూడా సకాలంలో పూర్తి అవ్వడం, రావడం అనేది జరుగుతుంది. సమాజపరంగా కూడా వీళ్ళకంటూ అంటే వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి గుర్తింపు లభించడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది రావడానికి కూడా కారణం ఏమిటంటే మీలో ఉండే నిజాయితీ అనేది మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకుని వస్తుంది. అలాగే స్నేహితుల్ని, బంధువుల్ని కలుసుకుంటారు, వాళ్ళతో ఇష్టాగోష్ఠులు చేస్తారు, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో చాలా మంచి మార్పులు రావడం అనేది కూడా జరుగుతుంది. ఏదైతే కొత్తగా పనులు చేపడుతున్నారో ఆ పనుల్లో విజయాల కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవ్వడం అనేది జరుగుతుంది. రాజకీయ పరంగా కూడా శుభవార్తలు వింటారు. అలాగే సినీ కళారంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి ఆదరణ అనేది లభిస్తుంది. అలాగే వీళ్ళకి అష్టమ శని యొక్క ప్రభావం ఇక్కడ కొద్దిగా ఉన్నా కూడా ముఖ్యంగా ఈ కోర్టు వ్యవహారాలు లేదా తల్లిదండ్రులను అంటే తాత ముత్తాతల నుంచి వచ్చే ఆస్తులు ఇలాంటి విషయాలు అనేవి కొద్దిగా అంటే వెంటనే సమాధానాలు వాటికి వచ్చే తీర్పులు ఉండవు. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం కాస్త ఆలస్యమయ్యే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళకి కాస్త అనుకూలమైన వాతావరణమే గోచరిస్తోంది. అలాగే పారిశ్రామికవేత్తలకు కానీ రాజకీయ నాయకులకు కానీ వీళ్ళకి కూడా సామాన్యమైన ఫలితాలే గోచరించడం అనేది జరుగుతోంది. ముఖ్యంగా వీళ్ళకి ఏదైతే మంచి గుర్తింపు రావాలని అనుకుంటున్నారో సమాజపరంగా కానీ లేకపోతే వాళ్ళు ఉండే వృత్తిపరంగా కానీ అవన్నీ మాత్రం ఈ మాసంలో ప్రయత్నిస్తే మాత్రం మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. మొత్తం మీద ఈ మాసం వీళ్ళకి చూసుకుంటే వీళ్ళకి కాస్త అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా ఈశ్వర ఆరాధన చేసుకోవడం, అష్టమ శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి నవగ్రహ ప్రదక్షిణలు, శివస్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, అలాగే ప్రతి శనివారము కూడా నువ్వులు బెల్లం కలిపిన ఉండను తీసుకుని నివేదన చేసి అది ఏదైనా ప్రసాదం అంటే గుళ్ళో ఎవరికైనా ప్రసాదం కింద పంచిపెట్టడం కానీ అలాంటివి చేయడం ద్వారా అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.